Hello friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel SN gold updates. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయి, ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం మరియు వెండి ధరలు రికార్డ్ని బ్రేక్ చేస్తున్నాయి. అలాగే ఈరోజు బులియన్ మార్కెట్లో హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. వెండి ధరలు అయితే ఇంకా భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటుంది. ఎప్పుడూ లేనంతగా పైకి పైకి ఆకాశాన్ని అంటేస్తున్నాయి బంగారం మరియు వెండి ధరలు. మరి ఈరోజు ముఖ్య రాష్ట్రాలైన హైదరాబాద్, తెలంగాణ, విజయవాడ, ఆంధ్రప్రదేశ్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క లైక్ షేర్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే పక్కన బెల్ బటన్ క్లిక్ చేయండి. తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ రేట్స్ ప్రతిరోజు పొందొచ్చు. ఫ్రెండ్స్, ఇక తాజాగా ఈ రోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు వచ్చేస్తే భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటూ 800 రూపాయల పెరుగుదల నమోదు చేసుకొని 1,09,450 రూపాయలుగా సేల్ అవుతుంది. ఇది వితౌట్ GST 3%. And ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు వచ్చేస్తే ఒకేసారి 870 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకున్న 1,19,400 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇంకా తాజాగా 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 89,550 రూపాయలకి సేల్ అవుతుంది. 650 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుంది. ఇక తాజాగా వెండి ధరలకు వస్తే ఈరోజు వెండి ధరలు ఒకేసారి 3,000 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని రికార్డుని బ్రేక్ చేస్తూ ఒక కేజీ వెండి ధర 1,65,000 రూపాయలకే సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.